హలో అండి, welcome back to my channel Aadhya Ayra cuties. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. అండ్ పిల్లలు చేసే చిలిపి చేష్టలు అండ్ వాళ్ళతోటి డే ఎలా మేము స్పెండ్ చేసామో అదంతా ఉంటుందండి ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఒక ఇంపార్టెంట్ విషయం కూడా నేను చెప్పాను ఈ వీడియోలో. తమ్ముడు వాళ్ళ కోసం మా కోసం అయితే అమ్మ మాకు కొన్ని పిండి వంటలు చేస్తుంది. అండ్ ఆ పిండి వంటలు ఏంటో మీకు ఒక్కొక్కటిగా చెప్తాను. ఇది వచ్చేసి శనగపిండి, దీన్ని కారా చేస్తాము మేము, బూందీ అంటారు కదా అది. మా ఇంట్లో మా పిల్లలు లేనిది ఏ పిండి వంట జరగదండి. వాళ్ళు చెయ్యి వేసాకే ఏ పిండి వంట అయినా మేము స్టార్ట్ చేస్తాము. మీరు చూస్తూనే ఉన్నారు కదా అన్ని వీడియోస్లో. ఇక్కడైతే వెదర్ వచ్చేసి ఈరోజు చాలా ప్లెజెంట్గా ఉందండి. మేము ఎలా చేస్తామో అని భయపడ్డాము, సమ్మర్ కదా, పిండి వంటలు అంటే చాలా ఇబ్బంది. బట్ వెదర్ వచ్చేసి చాలా కూల్గా ఉంది. అందుకే ఈరోజైతే మేము కొన్ని కొన్ని పిండి వంటలు చేయడానికైతే స్టార్ట్ చేసాము. అండ్ వరంగల్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ అమ్మ అయితే ఫిషెస్ తెస్తూ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఈమె ఫిషెస్ చాలా మంచి ఫిషెస్ తీసుకొస్తుంది. ఇవి లైవ్ ఉంటాయండి, చనిపోవు, బ్రతికే ఉంటాయి. అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. మేము హైదరాబాద్లో ఉంటాం కదా, అసలు అక్కడ ఫిషెస్ ఎప్పుడు తెస్తారో తెలీదు, ఎలా ఉంటాయో తెలీదు. అసలు చాలా బాగుండేయండి కర్రీస్, టేస్ట్ కూడా బాగుండదు. అండ్ ఫిషెస్ కూడా చనిపోయినవి అవి ఇవి తెస్తారు. అండ్ అది ఏం ఫిష్ దాని నేమ్ కూడా తెలీదు. ఐస్లో పెట్టిన ఫిషెస్ అన్నీ తీసుకొస్తారు. సో ఇక్కడికైతే మేము వచ్చినప్పుడల్లా అమ్మ వస్తుంది, తన దగ్గరే మేమైతే ఫిషెస్ తీసుకుంటాము. చూడండి అది బతికే ఉంది. పిల్లలు చెప్తున్నారు మమ్మీ మౌత్ ఓపెన్ చేస్తుంది అని చెప్తున్నారు. తను మనీ కూడా ఎక్కువ తీసుకోదండి, రీజనబుల్గా ఇస్తుంది. అండ్ క్లీనింగ్ కూడా తనే చేస్తుందండి. పాపం చాలా ఇబ్బంది పడుతుంది. బట్ మాకు ఇక్కడ క్లీనింగ్ చేసే వాళ్ళు ఎవరు లేరు, మాకు కూడా క్లీనింగ్ రాదు. సో తనే క్లీనింగ్ చేస్తుంది, చాలా బాగా చేసిస్తుంది మాకు ఇంటి ముందే. సో పిల్లలు కూడా ఇంకా వాళ్ళకి ఇలాంటి ఆటలే కావాలి కదా, వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. బిఫోర్ వీడియోస్లో కూడా నాకు కామెంట్స్ పెట్టారు, ఇది అమ్మ వాళ్ళ ఇల్లండి, మీ మమ్మీ వాళ్ళది ఎక్కడా, మీ అత్తమ్మ వాళ్ళది ఎక్కడా అని అడుగుతున్నారు కదా. మా మమ్మీ వాళ్ళది అయితే ఇక్కడ వరంగల్. పిల్లలకి ఏంటండి, వాళ్ళకి ఇలా ఫిషెస్ అయినా ఏదైనా హెన్స్ అయినా ఏదైనా వాళ్ళు డిఫరెంట్గా చూస్తారు కదా, అబ్జర్వ్ చేస్తారు కదా. అండ్ నేను కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మా అన్ని బాడీ పార్ట్స్ అన్నీ అడుగుతూ ఉంటారు వాళ్ళు. హైదరాబాద్లో వెళ్తారు కదా, అక్కడ ఫాస్ట్ ఫాస్ట్లా క్లీన్ చేస్తారు వాళ్ళ డాడీతో వెళ్తే. బట్ అక్కడ ఏం చూడరు కదా. ఇక్కడైతే తను కట్ చేస్తుంటే అమ్మమ్మ నీ చేయి కట్ అయిపోతుంది, స్లోగా కట్ చేయని అయితే పిల్లలు అంటున్నారు. ఓ చాలా అబ్జర్వ్ చేస్తున్నారండి కిడ్స్ అయితే. పిల్లలు తినడం ఉండదు కానీ ఇలా హడావిడి మాత్రం బాగా చేస్తారు ఫిషెస్ని, ఏ యానిమల్స్ని చూసినా కూడా. ఇక్కడ ఇంటి ముందు వేప చెట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది, కూల్గా ఉంటుంది ఈ ప్లేస్లో. ఇక్కడ పిల్లలు వచ్చేసి డైలీ కాసేపు మార్నింగ్ ఈవినింగ్ ఆడుకుంటారు. మేము కింద ఉన్నప్పుడే ఆడతారు, వాళ్ళు కూడా భయం లేకుండా.
అక్క
చెయ్యి. ఎండ కొడుతుంది, అవసరమా?
చూడు.
నువ్వు ఇంట్లో ఉండిపోరాదు, నేను వీడియో తీసుకోవాలి.
బాడువలం కాదురా. అక్క ఆట అక్క తన ఆట అక్క తన ఆట.
మా డాడీ మాకు చాలా హెల్ప్ చేస్తారండి చిన్న చిన్న వర్క్స్లో కూడా. ఆ ఫిష్ అయిపోయి కటింగ్ అయిపోయే వరకు తీసుకొని ఇంటికి వెళ్ళి మొత్తం క్లీనింగ్ అంతా మంచిగా చేస్తున్నారు. ఎందుకంటే నాకు ఇది క్లీన్ చేయడం రాదు. దాంట్లో శన కూడా వచ్చిందండి. ఆద్య మాత్రం అదేంటో మమ్మీ డిఫరెంట్గా ఉంది, అదేంటో చాలా వచ్చిందని చెప్తుంది. అది ఫిషెస్ ఎగ్స్ అమ్మా అని నేనైతే చెప్పాను, తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను. తనకి ఆ స్మెల్లే నచ్చట్లేదు. నాకు వచ్చేసి ఇది సూప్లో వేయడం చాలా ఇష్టం అండి. బట్ సూప్లో వేస్తే కర్రీ అంతా టేస్ట్ ఉండదు కదా అని అయితే నేను దీన్ని సెపరేట్గా ఇలా ఫ్రై చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి త్రీ టు ఫోర్ డేస్ ఉంటుందండి. మనం ఫ్రై చేసుకున్నాక చాలా టేస్టీగా ఉంటుంది. శన అంటారు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క నేమ్గా వీటిని పిలుస్తారు. మేము పిండి వంటలు చేయాలి కదా, గారెలు చేయడానికైతే డాడీ పచ్చిమిర్చి తెచ్చారు. అండ్ ఇక్కడ మాకు కింద చెట్టు ఉందండి, కరివేపాకు చెట్టు. అక్కడైతే ఈ కరివేపాకు కోసుకొచ్చారు. పిల్లలైతే బయట కూర్చొని ఆడుకుంటున్నారు. బబుల్స్ విమ్ లిక్విడ్ ఉంటుంది కదా అండి, అదైతే గ్లాస్లో పోసుకొని పెన్ను నిబ్బు ఉంటుంది కదా, దాంతో అయితే ఆడుతున్నారు బబుల్స్ గేమ్స్. వీళ్ళకు ఇలాంటి గేమ్సే కావాలి. నార్మల్ ఇంట్లో టాయ్స్ ఉంటాయి కదా, వాటితో అయితే అస్సలే ఆడుకోరు. ఇలా డిఫరెంట్గా కావాలండి మా కిడ్స్. ఇవాళ వెదర్ కూల్గానే ఉందండి, బట్ గాలి మాత్రం వస్తుంది. చూడండి, ఇక్కడ మేము ఈ సందులో చేస్తాము. ఆల్రెడీ అమ్మ స్టార్ట్ చేసేసింది. మేమైతే ఈ ఆయిల్ ప్యాకెట్ కావాలంటే నేనైతే తీసుకొచ్చి ఇస్తున్నాను. పాపం అమ్మ ఒక్కతే చేసుకుంటుందండి. నేను ఇందాక వచ్చింది కదా ఫిష్ కర్రీ, అదైతే సూప్ చేస్తున్నాను. అండ్ శన ఉంది కదా, అది ఫ్రై చేస్తున్నాను. అండ్ నేను మీ అందరి డౌట్స్ అయితే క్లియర్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు వీడియోస్కి మనీ వస్తాయేమో అని అనుకుంటున్నారు, బట్ రావండి. నాకు ఇదొక ఇంట్రెస్ట్, కిడ్స్కి మెమొరీ లాగా ఉంటుందని అయితే నేను చేస్తున్నాను. And at the same time నా వీడియోస్ మీ అందరికీ నచ్చి నేను వచ్చిన టార్గెట్ అయితే రీచ్ అయితే నాకు మానిటైజేషన్ అవుతుందండి ఫైనల్గా. అప్పుడు మాత్రమే మనకి పేమెంట్ వస్తుంది. అప్పటిదాకా మనకి ఏం రాదండి, చాలా కష్టంగా ఉంటుంది. బట్ నాకు ఇది ఇంట్రెస్ట్ కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను వీడియోస్ అన్నీ. ఈ చిన్నపిల్లల్ని పట్టుకొని బయటికి ఎక్కడికో వెళ్ళి జాబ్ చేయడం చాలా ఇబ్బంది కదా. అండ్ హౌస్ వైఫ్కి వచ్చేసి ఇది మంచి ప్లాట్ఫామ్. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూనే ఇలా మన టాలెంట్తో అయితే వచ్చిన మనకి ఏదో ఒక చిన్న టాలెంట్ దాంతో అయినా మనం ఇలా వీడియోస్ చేసి మనకి వ్యూస్ అనేవి కౌంట్ అవుతాయి కదా. ఇలా వచ్చేసి మనము టార్గెట్ రీచ్ అయిపోతే అది ఎంతో కొంత బెనిఫిట్ కదా అని అయితే నేనైతే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. మీ అందరూ ఇలానే ఎప్పుడూ నా వీడియో నాకు సపోర్ట్గా ఉంటారని అయితే కోరుకుంటున్నాను.
అమ్మ పిండి వంటలు చేస్తుంది, నేనైతే ఇంట్లో కర్రీ చేస్తున్నానని చెప్పాను కదా. నేనైతే ఫిష్ కర్రీ ఎప్పుడు చేసినా ఇలా నిమ్మరసం పిండుకొని కాస్త ఉప్పు వేసుకొని సైడ్కి ఉంచుతానండి. ఎందుకంటే ఫిష్ స్మెల్ వస్తే మాకు అస్సలు తినబుద్ధి కాదు, అందుకే ఇలా చేస్తాను. ఈ లోపు అయితే ఈ శనా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది దీన్ని ఎక్కువ కలుపుకోకుండా ఇలా చాలా స్లోగా నెమ్మదిగా ఓపికతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కారం అయితే నేను చెప్పాను కదా ఇంట్లో పట్టించిన కారం వాడతామని అయితే మేము అదే ఇలా బాటిల్స్లో స్టోర్ చేసుకుంటామండి. ఫ్రిడ్జ్లో చేసి స్టోర్ చేస్తే చాలా వైట్గా అయిపోతుంది కారము, పసుపు కలర్లోకి వస్తుంది. ఇలా బాటిల్లో అయితే వన్ ఇయర్ అయినా అలానే ఉంటుందండి. అది లాస్ట్ ఇయర్ కారం అయినా ఎంత రెడ్గా ఉందో చూసారా, కర్రీస్లో వేస్తే కూడా చాలా బాగుంటుంది. అండ్ మేము ఎప్పుడైనా నాన్ వెజ్లో కర్రీస్కి ఈ కారంతో పాటు పల్లి నూనె వాడతాము. ఫిష్ కర్రీ అయితే ఫైనల్గా అయిపోవడానికి వచ్చిందండి. దీంట్లో కాస్త ధనియాల పొడి అండ్ జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేసానైతే ఆఫ్ చేసుకోవాలి. నేనైతే శన నార్మల్గా ఫ్రై లాగా అయితే తినను, ఇలా కొంచెం సూప్ యాడ్ చేసుకొని కిడ్స్కి కూడా టేస్ట్ చూపించి నేనైతే తిందామని ఇట్లా రెడీ చేసుకున్నాను. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకా మేము వచ్చేసి ఇప్పుడు బూందీలోకి ఇలా పల్లీలు నానబెట్టుకుంటాము. ఒక వన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇలా మంచిగా నానిన తర్వాత దాన్ని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందని నానబెట్టుకున్నాను. ఈ కిడ్స్కి అయితే నేను తినిపించాలి కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైమ్ వన్ థర్టీ అవుతుందండి. పిల్లలైతే ఫిషెస్లో ముళ్ళులు ఉంటాయని చాలా భయపడిపోతుంటారు. అండ్ చిన్న పాప వచ్చేసి చిన్నది కదా అండి. నేనైతే ఫిష్ పీస్ వాళ్ళకు కంపల్సరీగా ఒక్కొక్కరికి ఒక్కొక్క పీస్ అయితే తినిపిస్తాను. హెల్త్కి మంచిది కదా అని అయితే వాళ్ళు నచ్చదని చెప్పినా కూడా నేను మాత్రం వదిలిపెట్టను, వాళ్ళకి తినిపించేశాను. ఈ మెస్సీ ఎగ్ ఈటర్ చూడండి ఎలా తింటుందో.
అరే ఏం చేస్తున్నావు?
అమ్మ చూస్తాను.
వర్షం పడుతుందా? వావ్, ఇంత పెద్ద వర్షమా చూడు. అమ్మో, మన్ను పోతావా కిందికి?
కోన తాగుతారు.
అవునా, సూపర్ ఉంది కదా. బా, ఏం కదా ఫోన్.
వానొచ్చింది అమ్మ, అమ్మ వానొచ్చిందమ్మ.
చూసారు కదా వర్షంలో ఎలా అల్లరి చేస్తున్నారో పిల్లలు. అమ్మ వచ్చేసి తన పని అయితే తాను చేసుకుంటుందండి. పాపం ఒక్కతే చేసుకుంటుంది ఈరోజు, ఎందుకంటే నాకు ఇది చేయడం రాదని చెప్పాను కదా. ఇంకా దీంట్లో అయితే కారము, వెల్లుల్లి ఇవన్నీ మీకు గ్రైండ్ చేసి అయితే కలుపుతుంది సాల్ట్ వేసి. ఇక్కడ బుడ్డది వచ్చేసి అలిగింది అన్నట్టు.
అండ్ శనగపిండి ఉంది కదా, మేము వచ్చేసి మిర్చి బజ్జీలు చాలా డేస్ అయిందండి చేయక, ఈసారి అయితే చేద్దామని అయితే చేస్తున్నాము. బా మా చిట్టిదాన్ని ముట్టుకొనివ్వట్లేదని తను లోపలికి వెళ్ళి అలిగింది. ఎందుకంటే కళ్ళకి పెట్టుకుంటావు కదా నువ్వు, కళ్ళలోకి కారం కదా అని అయితే వద్దన్నాను. నేనైతే ఈసారి చాలా బాగా చేశానండి. ఇదివరకు అంతగా చేయరాకపోతుండే, బట్ ఈసారి పర్ఫెక్ట్గా వచ్చాయండి మిరపకాయ బజ్జీ. ఈ లోపే మా ఆద్యం వచ్చింది. తనకైతే చాలా బ్లడ్ పోయిందండి పాపం, పన్ను కదిలిచ్చింది, అదైతే ఫైనల్గా ఊడిపోయింది. ఇన్సీజర్స్ అంటారు కదా, అది ఊడిపోయినాయి. పాపం చాలా ఏడ్చిందండి ఆద్య. ఇక్కడ అయిపోయాయండి ఫైనల్గా. ఇలా మొత్తం ఉల్లిపాయలు అండ్ కొత్తిమీర ఇవన్నీ మిక్స్ చేసి మధ్యలోకి అయితే కట్ చేసి ఇలా స్టఫ్ అనేది దీంట్లో లోపల పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. మనకి బయట కూడా ఇలానే ఇస్తారు కదండి హోటల్స్లో. ఇలా అయితే పెట్టి పిల్లల ముందుంచాను, బట్ వాళ్ళు కారం కదా భయపడుతున్నారు. ఆద్య మాత్రం టోటల్గా ఆ మిర్చి లేకుండా పైన పొట్టు మాత్రం తినేసింది టోటల్గా. అండ్ మార్నింగ్ మజ్జిగ చారు చేసాము, దాంతో అయితే ఆద్య పాప తన డిన్నర్ అయితే కానిచ్చేస్తుంది. ఇంకా పిల్లలైతే పడుకుంటారు కదా. నెక్స్ట్ అయితే మేము ఇంకొక ఫుడ్ ఐటెం చేస్తున్నాము, చెగోడీలు. చెగోడీలు అండ్ చిట్టి గారెలు ఇవన్నీ నార్మల్గా వన్ వన్ కేజీ అలా చేసామండి. కొన్ని ఇలా త్రీ టైప్స్ అయితే చేసాము. ఇంకోటి లాస్ట్ చెప్పలేదు కదండి, ఈ లాస్ట్కి ఇది కనిపిస్తుంది చూసారా, ఇది బియ్యం పిండిలో కొంచెం రాగి ఫ్లోర్ చేసి అయితే మడుగులు చేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఈ ధనియాలు చేస్తుంది అమ్మ, ధనియాలను కొంచెం నలుపుతుంది. చూ ఇలా చక్రాలు చుట్టామండి ఈ పిండితో. ఇదొక పిండి. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వేరే ఐటెం చేయాలి. ఈ లోపలనే పిల్లల్ని ఇంకా వాళ్ళు వచ్చేసారు, అన్నం తినైతే వచ్చి ఇంకా స్టార్ట్ చేశారు, మేము కూడా చేస్తాం అమ్మాయి అని అయితే. సో వదిలేసాను, కిడ్స్కి కూడా ప్లేవే మెథడ్లో ఉంటుంది కదా అని అయితే వాళ్ళకు వదిలేస్తే వాళ్ళు కూడా కొన్ని చేసేసారు. సో ఈ డే అయితే ఇలా ఎండ్ అయిపోయిందండి కిడ్స్తో. ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఇప్పటికీ ఎండ్ చేస్తున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thanks for watching. Please like, share, subscribe.